అల్వాల్లో నూతనంగా ఏర్పాటు చేసిన రిచ్ మ్యాక్స్ ఫిన్వెస్ట్ గోల్డ్ లోన్ బ్రాంచ్ను ప్రారంభించిన సంస్థ సీఎండి అడ్వకేట్ జార్జ్ జాన్ వాలత్తో కలిసి తెలంగాణ శాసన మండలి సభ్యులు టిపిసిసి ప్రధాన కార్యదర్శి డాక్టర్ అబ్దంకి దయాకర్ మహిళా కాంగ్రెస్ రాష్ట్ర నాయకురాలు అబ్దంకి నాగమణి మరియు మల్కాస్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేరళలో దాదాపుగా వంద బ్రాంచీలు దేశవ్యాప్తంగా నూట యాభై శాఖలను కలిగి అతి తక్కువ కాలంలో దేశంలోనే అత్యంత వేగంగా అతి గొప్ప సంస్థగా మార్క్స్ గోల్డ్ లోన్ సంస్థ విస్తరించిందని మరిన్ని శాఖలు విస్తరించాలని కోరారు తెలంగాణలో ఇది పదిహేనవ బ్రాంచ్ అని హైదరాబాద్లో మూడవ బ్రాంచ్ ఈ రోజు ప్రారంభించామని తెలిపారు ఇక్కడ గోల్డ్ లోన్తో పాటు బిజినెస్ లోన్ హోమ్ లోన్ వెహికల్ లోన్ సదుపాయం కూడా ఉందని తెలిపారు ఈ కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ జార్జ్ జాన్ సంస్థ పిఆర్ఓ భద్ర అల్వాల్ బ్రాంచ్ మేనేజర్ సుధీర్ కిరణ్ రమేష్ సురేందర్ మరియు అల్వాల్ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ਸਤਿ ਸ਼੍ਰੀ ਅਕਾਲ ਜੀ ਬਲਵੰਤ ਜੀ ਅਸੀਂ ਦਾਸਤਾਨੋ ਬੰਦ ਕਰਵਾ ਰਹਾ ਸਾਹਾ ਵਿਧਿਆ ਪਰੇ ਆਵਰਾ ਇਸਨੇ ਸ੍ਰੀ ਹਰਿਵਾਰਪਤਰਾ ਦਾਸਤਾਨੋ ਬੰਦ ਕਰਵਾ ਰਹਾ ਸਾਹਾ ਵਿਧਿਆ ਸ਼ਖਤ ਮੁਕਤ ਯਾ ਕਰੋ ਜੀ ਮੇਰੇ ਬਤਨ ਰਾਜ अगले सप्ताह और अगले माह में అగన అగన నియా నా నా ఐడి నా వైపులో అందరి మీద ఫోన్ ఫోన్ నిస్తా జబ్రు ఎక్స్‌పోర్ట్ అట్లా యా మని స్పైటిక్ కోల్డ్ పెయిర్ అన్న దియాలా 9810 మేడం గెట్ వా సార్ గారైనా దీపమొని జ్ఞానపత్తి నిదీ ఉద్యమంలో అందరినీ ఏకదాటి మీద తీసుకొచ్చి ఆయన జీవిత భాగస్వామి సపోర్ట్ తోటి ఎన్నో త్యాగాలు మన తరంలో గొప్ప లీడర్ అద్దంకి దయాకర్ గారు ప్రజా ఎమ్మెల్సీ గారిని ఆయన ఎమ్మెల్యేల చేత ఎన్నుకోబడ్డ ఎమ్మెల్సీ రోజు మన కి చీఫ్ గెస్ట్గా ఇచ్చేశారు వారిని ఈ నీతి స్వామి ఉద్దేశించి భవిష్యత్తులో వెయ్యి బ్రాంచ్లు పెట్టడానికి ఆయన సపోర్ట్ వారాన్ని కోరుకుంటూ సో ఐమ్ వెరీ హ్యాపీ విత్ దాట్ సో నేను ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట సో కొచ్చి వెళ్ళాము మేము ఒకసారి వెళ్ళినప్పుడు అక్కడ కూడా వాళ్ళ యొక్క గ్రూప్ కమిట్మెంట్స్ వాళ్ళ స్పీచెస్ వాళ్ళ కమిట్మెంట్ ద పీపుల్ అంటే విత్ పీపుల్ చాలా హెల్ప్ఫుల్గా అనిపించింది నాకు యాక్చువల్గా బిజినెస్ పీపుల్ని ఎంకరేజ్ చేయడం అంటే కొంచెం సస్పెక్ట్ చేస్తూ ఉంటాం కదా మనం కానీ ఆ జార్జ్ అన్నగారు ఆయన తీసుకొచ్చిన రిచ్ మ్యాక్స్ గోల్డ్ లోన్ కానీ కార్ లోన్ కానీ హౌస్ లోన్ కానీ ఏది ఏది ఏదైతే మిడిల్ క్లాస్ పీపుల్స్ కానీ బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ ఏ అవసరాలు ఉంటాయో వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని థ్రాట్ వరల్డ్ బ్రాంచెస్ ఆయన ఓపెన్ రిచ్ బ్యాక్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ చైర్మన్ జార్జ్ జాన్ గారు ఈరోజు భారతదేశంలో నూట యాభై బ్రాంచ్లని రిచ్ బ్యాక్స్ బ్రాంచ్లని ఈరోజు ఎస్టాబ్లిష్ చేసి ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో పదిహేను బ్రాంచ్లని పదిహేనో బ్రాంచ్ ఈరోజు ఓపెన్ అయింది మధ్యతరగతి దిగువ తరగతే కాకుండా ఒక నమ్మకమైన సంస్థగా నమ్మకమైన వ్యవస్థగా ఇది భారతదేశంలో రూపొందించుకుంటుంది ఎందుకంటే నేను వాళ్ళ యొక్క సమావేశానికి నేను వచ్చి కూడా పోవడం జరిగింది ఆయా రాష్ట్రాల్లో వాళ్ళ యొక్క శాఖలు వాటి యొక్క పనితీరు కస్టమర్ పట్ల వాళ్ళ యొక్క నమ్మకం కస్టమర్ కస్టమర్కి వాళ్ళు ఇచ్చే సర్వీసెస్ అనేవి చాలా గొప్పగా ఉన్నాయి అతి త్వరలో అవి బ్యాంకు రూపంలో కూడా మార్చుకోవడానికి జార్జి గారు ప్రయత్నం చేసారు ఆయన ఒక సిన్సియర్ కన్సెడ్ ఒక బిజినెస్ మ్యాన్ బిజినెస్ సర్వీస్ అనే మోటివ్తో పనిచేస్తున్న ఒక యువకుడైన అయినా చేస్తున్న ఈ ప్రయత్నానికి మాలాంటి వాళ్ళని కూడా నేను సహకరిస్తున్నాం మొట్టమొదటిగా నేను ఈరోజు అసెంబ్లీకి అటెండ్ అయ్యి నేరుగా ఈ కార్యక్రమానికి రావడం అంటే దాన్ని ఎంత సాధ్యత మీరు ఆలోచించండి ఎందుకంటే అంత ప్రాముఖ్యతతో ఉన్నది కాబట్టి ఇలాంటి సంస్థలను మనం పెంచి పోషిస్తే అవి ప్రజలకు మేలు చేస్తాయి అవి నమ్మకాన్ని పెంచే వ్యవస్థలుగా మార్చేసి తెలియజేస్తూ

और इसकी वजह यही है कि हमारे मार्केट यहाँ पे तेलंगाना में काफ़ी अच्छा मार्केट है लोग भी अच्छा है बहुत जल्दी अपना अनाभ लेते हैं और अपने जितने भी हमारे टीम मेंबर्स हैं इसकी वजह से हम लोग यहाँ पर हैं। आई एम वेरी हैप्पी एंड माई डियर फ्रेंड मेरे साथ श्री देगा जी यहाँ पर आए और इनाग्रेशन किया बहुत खुशी यहाँ पर सब लोग की मदद हमको मिला और and uh, you media members all supported me very well thank you so much thank you thank you